నమస్తే అండి, విద్యావతి తోటలు పాటలు మాటలు ఛానల్కి స్వాగతం. ముందుగా సబ్స్క్రైబర్స్ అందరికీ, నా యూట్యూబ్ ఫ్యామిలీకి ధన్యవాదాలు. మరి అంతే కదా, మీరే కదా నా కొత్త చుట్టాలు. <laughs> సరే పదండి, మన తోటలో యాపిల్ కాయలు, యాపిల్ పళ్ళు హార్వెస్ట్ చేద్దాం. ఇంగ్లాండ్లో ఆటమ్ వచ్చేసింది, ఆకులు రాలుతున్నాయి, యాపిల్ పళ్ళు కూడా రాలిపోతున్నాయి. అందుకని ఇప్పుడు ఇంకా హార్వెస్ట్ చేసేయాలి. ఇండియాలో ఒక పెద్ద వెదురు కర్రకి సంచి కట్టి మామిడికాయలు కోసేవాళ్ళు. మరి నాకు పెద్ద కర్ర లేదు, కానీ ఒక చిన్న పుల్లకి సంచి కట్టి ఒక కంట్రాప్షన్ తయారు చేశాను. నవ్వకండి, కొమ్మ వంచినా సరే రాలిపోతున్నాయి. మరి ఏదోలేండి, కొంచెం పని చేస్తుంది కర్ర, అంటే కింద పడితే చిరిగిపోతాయని, అది పనికిరావు, మళ్ళీ తొందరగా కుళ్ళిపోతాయి. ఆల్రెడీ కొంచెం కుళ్ళిపోయి పడిపోయినవి బోల్డు ఉన్నాయి నేల మీద. అంటే కాయలు చిదక్కుండా ఉంటే పండితే తీయగా ఉంటాయి, లేకపోతే పులుపుగా ఉంటాయి అన్నమాట కాయలు. అందుకు తాపత్రయం ఏదో. పులుపే కాదు, అసలు పండవు, మరి కుళ్ళిపోతాయి కదా, దెబ్బ తగిలితే చిరిగిపోతాయి. చేతికి అందిన మేరకు కోద్దామన్నా నెత్తి మీద పడిపోతున్నాయి రాలి. న్యూటన్ మహానుభావుడు కాబట్టి నెత్తి మీద యాపిల్ పడితే గ్రావిటీ గురించి తెలుసుకున్నాడు. నాలాంటి దానికి నెత్తి మీద పడితే ఏమవుతుంది, ఉన్న మతి పోతుంది. క్రికెట్ బాల్లా పడుతున్నాయి నెత్తి మీద. అందుకని నేను చేసిన ఈ పుల్ల సంచి కంట్రాప్షనే బాగుంది. ఏదో రకంగా కొన్నన్నా కింద పడకుండా సంచిలో పడుతున్నాయి. ప్రాబ్లం ఏంటంటే అన్ని మొక్కలు పెరిగిపోయి జీబురు జీబురుగా ఇదొక చిట్టడుగులాగా తయారైంది. మరి ఆశ దోశ అని చిన్న ప్లేస్లో అన్నీ గుచ్చేసుకుంటే ఇలాగే అవుతుంది. దీంతో ఏమైందంటే దీని అంటే దీని గురించో మరి దేని గురించో తెలీదు, ఈ ఏడాది చాలా చాలా ఈ insects, flying insects, sap sucking insects, మరి ఫ్రూట్ ఫ్రూట్ ఫ్లైస్ ఏంటో తెలీదు, అవి కూడా వచ్చేసి అన్నిటికీ కాయలకి రంధ్రాలు పెట్టేసాయి. అందుకని కొంచెమే మంచివి కనబడుతున్నాయి, మిగతా అన్నిటికీ కన్నాలు కన్నాలు ఉన్నాయి. మరి ఏం చేస్తాం, ఈ స్టిక్కీ ప్యాడ్స్ పెట్టాను, దానివల్ల కొంత నయం. కానీ ఎన్ని స్టిక్కీ ప్యాడ్స్ పెడతాం, కాయ కాయకి పెట్టలేం కదా. కిందటి ఏడాది సంచులు కూడా పెట్టాను, ప్లాస్టిక్ అదే నెట్స్ లాంటివి, అందులోంచి కూడా వెళ్ళిపోయాయి. అంటే the very small tiny ones అనమాట. మరో విషయం ఏంటంటే సన్లైట్ ఎక్కువ ఉంటే చక్కగా ఎర్రగా పండుతాయి యాపిల్స్కి, టేస్ట్ కూడా బాగుంటుంది. కానీ సన్లైట్ లేదు ఈ ఏడాది, ఎప్పుడు వర్షమే ఎప్పుడు వర్షమే, అదొకటి ప్రాబ్లం మాకు ఇక్కడ. ఈ ఏడాది ఇంకా వర్స్ట్ అనమాట. అందుకని కొన్ని సరిగ్గా పండవు. ఇదిగోండి, ఇది మా క్రాప్. ఇది కొన్ని బీన్స్ కూడా ఉన్నాయి, దాని సంగతి తర్వాత చెప్తాను.
కొన్నిటికి ఏమైందంటే చిన్న చిన్న కన్నాలు పెట్టినవి వేరేగా పెట్టేస్తాను, అది కట్ చేసేసి జ్యూస్కి వాడుకోవచ్చు. ఇవి మాత్రం పండబెట్టాలని ఉద్దేశం. ఇది లాస్ట్ ఇయర్ క్రాప్ అండి. చూడండి నిగనిగలాడుతూ ఎంత బాగున్నాయో, ఎర్రగా కూడా ఉన్నాయి. అంటే సన్లైట్ మూలంగా అన్నమాట. ఈ ఏడాది మరి అలా కుదరలేదు. అదే కాదు, ఈ ఇన్సెక్ట్స్ కూడా ఎక్కువైపోయాయి. ఈ వర్షం చూడండి, ఈ ఏడాది ముసురులా పట్టేసి ఇంకా చికాకు చికాకు వచ్చేస్తుంది. అందుకనే మూట కట్టుకుని కొన్నాళ్ళు మయోర్కా స్పెయిన్కి వెళ్ళిపోయాము, తిరిగి వచ్చాము, మళ్ళీ సేమ్ సీన్. ఈ ఏడాది ఫోర్ టైమ్స్ మోర్ రెయిన్ పడిందంట, నాలుగింతలు పడిందట. మరి ఇలా ఇంకే పంటలు ఏముంటాయి మాకు? ఇదిగో లాస్ట్ ఇయర్ గ్రేప్స్ కాసాయి మాకు, ఈ ఏడాది సున్నా. లాస్ట్ ఇయర్ పేర్స్ కాసాయి చూడండి, Apples అండ్ పేర్స్ రెండు ఉన్నాయి, ఈ ఏడాది సున్నా. ఏం చేస్తాం మరి? గ్లోబల్ వార్మింగ్ అంటున్నారు. ఇంగ్లాండ్లో వరదలు, విజయవాడలో వరదలు, అమెరికాలో వరదలు, ఎలా అయిపోయింది మరి? అందుకని ఉన్నదంతా సరిపెట్టుకోవడమే. So thank you for watching అండి. Please like, share and subscribe. Next వీడియోలో మళ్ళీ కలుద్దాము. వీలైతే ఈ యాపిల్స్తో ఏమేం చేశానో చెప్తాను మరో వీడియోలో. అంతవరకు సెలవు. Bye bye.